హాయ్, హలో, నమస్తే, welcome to Radha's home delights. ఇవాళ స్పెషల్ పచ్చి మామిడికాయతో చికెన్ పికిల్. అయితే స్టార్ట్ చేద్దామా? అయితే ముందుగా నేను బోన్లెస్ చికెన్ 1 kg తీసుకున్నాను. నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం నట్మగ్ వేసి దోరగా వేయించి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ మ్యాంగో చికెన్ పికిల్, ఈ ఫ్లేవర్ మ్యాంగో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఇంతకుముందు కూడా చింతకాయ చికెన్ పికిల్ కూడా చేశాను. ఆ ఫ్లేవర్ అలా ట్రై చేయండి. కొంచెం నా స్టైల్లో ఇది ట్రై చేశాను, చాలా బాగుంది. అలా నీరంతా ఇంకిపోయేదాకా చికెన్ని బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో 400 ml oil వేసుకున్నాను. నేనైతే ఇక్కడ గ్రౌండ్నట్ ఆయిల్ వాడాను, కానీ పికిల్స్ గ్రౌండ్నట్ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ చాలా బాగుంటుంది. అయితే బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఈ పికిల్ ఈ సమ్మర్ మ్యాంగోస్ ఉంటాయి కాబట్టి, రా మ్యాంగోస్ ఉంటాయి కాబట్టి పచ్చి మామిడికాయతో ఒక 2-3 kgs చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. కొంచెం కొంచెం ముక్క అలా కలర్ అలా ఉన్నప్పుడే ఉండాలి, ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. 3 table spoon ginger garlic paste వేసుకొని ఆ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో చికెన్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు రెబ్బలు వేసుకొని మరోసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ మంచి ఫ్లేవర్ పికిల్కి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇంగువ ఫ్లేవర్ ఉండాలి, అందుకే ఇంగువ వేసుకున్నాను 1 టీ స్పూన్. బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాను 1 కప్పు కారం, ఎర్రకారం, ఒక 1/4 కప్పు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి.
తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ ఆ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక 250 గ్రామ్స్ మ్యాంగో పచ్చి మామిడికాయ తురుముని అందులోకి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి అంతాను. నెక్స్ట్ డేకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను నా స్టైల్లో ఇది చేశాను, చాలా బాగుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఈ సమ్మర్ ఒక 2-3 కేజెస్ చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇలా నెక్స్ట్ డేకి ఒక గాజు బౌల్లోకి, గాజు జార్లోకి వేసుకోండి. ఇలా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అయితే ఒకసారి ట్రై చేయండి. అయితే మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you so much.